అంటే మళ్ళీ తీసుకొని ఇక తీసుకొని ఏం చేస్తావు? ఇంకా మనం ఇచ్చుడే.
ఇప్పుడు కూడానా?
దొరికేది రాదు. అగ్నిపాడ కూడా పోయినాము. ఎందుకంటే అగ్నిపాడ మండలం పోమంటారు. అది పోయి అది ఎక్కడ దొరికేది రాదు. రేపు రామంటారు, ఆడికి పోయినాక దొరికేది రాదు. అదే తిరుగుతుంది.
కోసం కనీసము ఇప్పటికీ వారం రోజులాయే. నాకు 5 ఎకరాల భూమి ఉంది. ఎక్కడ పోయినా వస్తేనే రాస్తాము చిట్టీలు అంటున్నారు. ఆ పిండి బస్తాలు అచ్చు లేదు, అది రాసు లేదు. ఒక్కొక్క రైతుకు 10 ఆవులు చెట్టులో ఉన్నాయి. ఆ గోదల ఇసిపెట్టి రోడ్డు మీద లైన్లు కట్టి పొద్దుగ దాకా కడుపుకు మాడి సత్తున్నాం ఇక్కడ. అయినా ఒక రైతుకు పిండి బస్తా అందడం లేదు. దయచేసి ప్రతి షాపుకు పిండి బస్తాలు అనేటివి పంపుతేనే ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
కాడ రాయించుకురావాలి. రాయించుకొచ్చినాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక వాళ్ళు చక్కగా ఇస్తలేరు. ఈ లైన్ కట్టుడు ఓటీపీ చెప్పు వరకు ఆలస్యం అవుతుంది. ఇగో ఇట్లా ఇట్లా అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఆసాంలో చేయించుకుంటారు. మనం లైన్ కట్టుడు ఇక్కడనే ఉంటాను, ఆసాంలో పోతాం.